నమస్తే, welcome to our channel. Jagan ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నానిని రాష్ట్రంలో అసహ్యించుకునేవారు లేరు అంటే అతిశయోక్తి కాదు. గౌరవప్రదమైన మంత్రి పదవిలో ఉండి రౌడీ మాదిరిగా వ్యవహరించడం ఆయనకే చెల్లింది. చేసేవన్నీ గుడ్డిసేటి పనులు కాగా టీడీపీ నేతలను, చంద్రబాబును ఏదో తప్పు చేశారు అంటూ తరచూ నోరు పారేసుకుంటూ ఉంటారు. అది కూడా అసభ్యకరమైన పదజాలం వాడుతూ గుట్కా తింటూ ఆయన మాట్లాడే మాటలు జనాలకు రోత పుట్టిస్తూ ఉంటాయి. అలాంటి Kodali Nani తన పార్టీ అధికారంలో ఉండగా చేసిన గలీజు పనులు అన్నీ ఇన్ని కావు. గుడివాడలో ప్రతి ప్రభుత్వ కార్యక్రమంలోనూ డబ్బులు కాజేసిన పరిస్థితి ఉంది. మొత్తం కొడాలి కనుసన్నల్లోనే కాజేసినట్లుగా ప్రస్తుతం అర్థమవుతోంది. గతంలో టిడ్కో కాలనీ ప్రారంభోత్సవ సభలో జనాలకు నిమ్మకాయ నీళ్లను సరఫరా చేశారు. దీనికి ఏకంగా ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు బిల్లు వేసుకున్నారు. పేదలకు ఇవ్వాల్సిన టిడ్కో ఇళ్లను నాటి వైసీపీ నేతలు అమ్మేసుకున్నారు. ఒక్కో ఇంటిని మూడు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు అమ్ముకున్నారు. ఇంకా ఫోర్జరీ సంతకాలతో డెబ్బై లక్షలు కొట్టేసేందుకు ఎత్తుగడ వేసినట్లు తాజాగా బయటకొచ్చింది. ఐదేళ్ల వైసీపీ పాలనలో గుడివాడను పీల్చి పిప్పి చేసేశారు Kodali Nani. మైకుల ముందు బూతులు తిట్టడం, వెనకాలేమో దొమ్మరి పనులు చేయడం ఆయనకు అలవాటైపోయింది. ఇంటింటికి నల్లాల మరమ్మతుల పేరుతో దొంగ బిల్లులు పెట్టి దొరికేసిన కాడికి దోచేశారు. ప్రభుత్వం మారడంతో కొడాలి అక్రమాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం అమృత్ పథకం కింద ముప్పై కోట్లతో పైప్ లైన్లు వేయగా ఇళ్లకు కలెక్షన్లు ఇచ్చేశాము అంటూ కాంట్రాక్టర్లు మొత్తం బిల్లులు పొందారు. కానీ చాలా ప్రాంతాల్లో వీధుల్లో పైప్ లైన్లు ఉన్నా దాదాపు రెండు వేల ఇళ్లకు కనెక్షన్స్ ఇవ్వలేదు. ప్రజలు నిలదీయడంతో కొత్త కాంట్రాక్టర్తో ఆ పనులు నామమాత్రంగా చేయించారు. ఇందుకోసం కొత్తగా బిల్లులు పెట్టి భారీగా సొమ్ము కాజేశారు. ఇంకా గతంలో గుడివాడ పురపాలక సంఘం మున్సిపల్ కమిషనర్గా పనిచేసిన మురళీకృష్ణ సంతకాలను ఫోర్జరీ చేసి డెబ్బై లక్షలకు పైగా బిల్లులు రావాలి అంటూ ఎన్నికలకు ముందు ఫైల్ పెట్టారు. ఇది బయటకు పొక్కడంతో వివాదాస్పదంగా మారింది. ప్రస్తుతం సత్తెనపల్లి ఆర్డీఓగా పనిచేస్తున్న నాటి కమిషనర్ వి మురళీకృష్ణ సైతం ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్నారు. తన సంతకం ఫోర్జరీ చేసిన వారిపై విచారణ చేయడమే కాక చర్యలు తీసుకోవాలి అంటూ కూడా గుడివాడ పురపాలక అధికారులను డిమాండ్ చేశారు. ఇలా ప్రభుత్వం మారగానే గుడివాడలో Kodali Nani చేసిన అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి.